శ్రీకృష్ణ శతకములోని ఒక పద్యము. బాణశక్తికి బాణంబు ప్రతిభ లేదు, బాణశక్తికి బాణంబు ప్రతిభ లేదు, ప్రాణశక్తన్న జీవుని ప్రతిభ కాదు, ప్రాణశక్తన్న జీవుని ప్రతిభ కాదు, జీవి శక్తికి నీవేను జీవమయ్యా, జీవి శక్తికి నీవేను జీవమయ్యా, పరమయోగీశ శ్రీకృష్ణ పాహి పాహి, పరమయోగీశ శ్రీకృష్ణ పాహి పాహి. భావము: ఒక బాణాన్ని సంధిస్తాం, అది వెళ్ళి లక్ష్యాన్ని ఛేదిస్తుంది. అంత మాత్రాన అది బాణం ప్రతిభ కాదు. అలాగే మనిషిలో ఉన్న ప్రాణశక్తి మనిషి ప్రతిభ కానే కాదు. దానికి నువ్వే కారకుడవు. పరమయోగీశ శ్రీకృష్ణ మమ్మలను రక్షించు తండ్రి.
కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం.
సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి. విజయతే గోపాల చూడామణి.
ओ भवन मैया का लाल चोला है रंगला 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 रंगला। मैया का चोला ओए अम्बे रानी का चोला ओ शेरों।
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.